ప్రభుత్వ రంగంలో వీళ్ళు సాధించింది గుండు సున్న కొత్తది ఎందుకు అని అంటే ఇక్కడ సోలార్ చూడండి అధ్యక్ష ఈ పేజ్ నెంబర్ సెవెన్ లో ఆనాడు డెబ్బై నాలుగు మెగావాట్లు ఉంటే ఈ రోజు ఐదు వేల ఆరు వందల మెగావాట్లు వచ్చింది ఇది గవర్నమెంట్ సంస్థ నిర్మించింది కాదు ఒకటే ఒక మెగావాట్ గవర్నమెంట్ నిర్మించింది పదేళ్ళ ఇవన్నీ ప్రైవేటు సంస్థలకు ఆనాటి ప్రభుత్వం టెండర్లు పిలిచి ఆనాటి ప్రభుత్వం ఒప్పందాలు చేస్తే వీళ్ళందరు ప్రైవేట్ లో వీళ్ళు నిర్మించుకున్నది అదే విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది ఆనాడు పద్దెనిమిది వందల డెబ్బై మూడు ఉంటే ఈ రోజు మూడు వందల ఒక వంద ఎనభై ఆరు పాయింట్ ఏడు ఆరు మెగావాట్లు ఉన్నది అధ్యక్ష అదే సెంబీ కార్పు నుంచి రెండు వందల డెబ్బై ఉంటే ఇట్లా ఛత్తీస్గఢ్ ఇవన్నీ ఒప్పందాలు చేసిన అధ్యక్ష ఎక్కడ వీళ్ళు జెన్కో ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రాజెక్టులను ఏవి నిర్మించలే వీళ్ళు గొప్పగా చెప్పుకున్నా భద్రాద్రి యాదాద్రి భద్రాద్రి కాలం చెల్లిపోయింది యాదాద్రి ఇంతవరకు ఒక్క మెగావాట్ కూడా విద్యుత్ ఉత్పత్తి చేయలే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సింగిల్ మెగావాటు విద్యుత్ కూడా ఉత్పత్తి చేయకుండా పది సంవత్సరాల తర్వాత మళ్లీ సభలో నిలబడి మంత్రులందరి మీద దాడి చేసి దబాయించి ఇంకా ఎంత కాలం కాలం గడుపుతారు అధ్యక్ష ఎంత కాలం కాలం కడుపుతారు మేము స్పష్టంగా మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇరవై నాలుగు గంటల విద్యుత్ మీద వీళ్ళు డంభాచార ప్రకటనలు చేస్తుంటే సబ్ స్టేషన్లు కూర్చొని లాగ్ బుక్లు తీసి తీసుకొచ్చి ముందర పెడితే అక్కడ ఉన్న లైన్ మెన్ క్లియర్ గా చెప్పిండు ఎనిమిది నుంచి పది గంటలు ఇచ్చిన కొన్నిసార్లు పన్నెండు గంటలు ఇచ్చిన సార్ ఈ మధ్య కాలంలో అంతకంటే ఇవ్వలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పిండు వారు ఎప్పుడైతే సబ్స్టేషన్లకి వెళ్ళి లాగ్ బుక్ తీయడం మొదలు పెట్టినరో అన్ని సబ్ స్టేషన్లలో అక్కడ ఉండే రైతులు లాగ్ బుక్ తీయంగా అనగానే అది మాయం చేసి ఈ రోజు నిజంగానే వారికి పట్టింపు ఉంటే ఒక అఖిలపక్షాన్ని నేతం సబ్ స్టేషన్ల వారిగా లాగ్ బుక్లు లు గతంలోనే మాయం చేసినా ఎక్కడున్నో బయటకు తీద్దాం వీళ్ళు వ్యవసాయంలో మోటార్లు నడవాలంటే త్రీ ఫేస్ కరెంట్ ఉండాలి వీళ్ళు వ్యవసాయానికి మోటార్లకు త్రీ ఫేజ్ ఇవ్వకుండా సింగిల్ ఫేజ్ ఎక్కువ గంటలు ఇచ్చుకుంటా వ్యవసాయానికి ఉపయోగం లేకుండా ఇరవై నాలుగు గంటలు ఇచ్చినము అని భ్రమలు కల్పించి రైతులను మోసం చేసిన అధ్యక్ష దానికి సంబంధించి వాళ్ళు కోరుకుంటే మాకేం అభ్యంతరం లేదు అఖిల పక్షాన్ని నిజ నిర్ధారణ కమిటీ కింద ఏతం ఆ పార్టీ ఆ మంత్రి గారిని కూడా ఇందులో భాగస్వామిని చెయ్యండి మిగతా పార్టీల పక్షాలు కూడా వాస్తవాలు చేద్దాం నిజంగానే ఒకవేళ వాళ్ళు గొప్పగా ఇచ్చి ఉంటే మాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష వాళ్ళకు వేళ ఇచ్చింటే ఇచ్చిందని చెప్తాము ఈ రికార్డు ఏది మేము తయారు చేసింది కాదు కదా వాస్తవాలు సంబంధిత శాఖ అధికారులు నివేదిక తయారు చేసిరు మా మంత్రి గారు సభలో పెట్టిండ్రు మా మంత్రి గారు అందరినీ చర్చించడానికి అవకాశం ఇచ్చిండ్రు అందరు చర్చించిన దాని మీద వారి సూచనలు బాగుంటే అవి తీసుకుంటామని కూడా చెప్పిన ఇప్పుడు వాళ్ళు ఒక మంచి సూచన చేసిరు మీరు జుడిషియల్ ఎంక్వైరీ అండి మేము సిద్ధంగా ఉన్నాను ఇంత మంచి సూచన వాళ్ళు చేసినాక ప్రతిపక్షమే ముందుకొచ్చి వాళ్ళ పరిపాలన మీద పారదర్శకత కోసం జుడిషియల్ ఎంక్వైరీ అడిగిండ్రు కాబట్టి వారి కోరిక మేరకు జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఈ ప్రభుత్వం ఆదేశాలు ఇస్తుందని తమ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష